మాజీ హోంమంత్రి తానేటి వనితపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షులు సాలి వేణు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఈ సంఘటనపై వినతిపత్రం ఇచ్చారు. అనంతరం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోపాలపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర మాజీ హోంశాఖ మంత్రి డాక్టర్ తానేటి వనితపై నల్లజర్ల గ్రామానికి చెందిన సవలం రామకృష్ణ, మద్దిపాటి మహేష్, దేవరపల్లి మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన నంగిన నాగేంద్ర అనే వ్యక్తులు ఫేస్బుక్లో ఉద్దేశపూర్వకంగా, కక్షపూరితంగా ఏకవచనంతో అవమానపరుస్తూ వ్యాఖ్యలు చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో ప్రతాప్నేని వాసు, రాష్ట్ర సోషల్ మీడియా కార్యదర్శి వాసంశెట్టి పరమేశ్వరరావు, అప్పారావు, మల్లిపూడి సలీం తదితరులు పాల్గొన్నారు.
గోపాలపురం నియోజకవర్గంలో ఒక వింత ఒరవడి, ఒక వింత సరికొత్త రాజకీయాన్ని మన టీడీపీ కూటమి ప్రభుత్వం వారు కొత్తగా నేర్పించినట్లుగా ఉంది. మొన్న రీసెంట్గా మా గోపాలపురం నియోజకవర్గం గోపాల గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలంలో దొబ్బిడి పెద్దిరాజు అనే ఒక దళిత పార్టీకి చెందిన కార్యకర్త అనడం కన్నా ఒక దళిత యువకుడు ఒక అది ఒక కుటుంబ జీవనోపాధి నిమిత్తం ఒక రోడ్డు రోడ్డుకి కొద్దిగా దూరంలోనే ఒక షాపు వేసుకుని సుమారు ఆ షాపు ఇరవై నుండి ముప్పై సంవత్సరాల వరకు అక్కడే ఉండి ఏదో కొబ్బరి బొండాలు, ఏదో చెరుకు రసం అది అమ్ముకుంటూ జీవనాన్ని కొనసాగించుకున్నాడు. దానికి నియరెస్ట్గా పక్కన అతని ఇల్లు కూడా ఉంది. ఈ దాదాపు ఈ ఇరవై ముప్పై సంవత్సరాలు అతను అక్కడ వ్యాపారం చేసుకుంటే ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేదు. కానీ ఈ కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం, మరి ఇప్పుడు ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అనాలో టీడీపీ ప్రభుత్వం అనాలో నాకే తెలియని పరిస్థితిలో ఉంది. ఏది ఏమైనా ఈ టీడీపీకి సంబంధించిన పెద్ద నాయకులు ఆ షాపుని ఖాళీ చేయాలి అని సెక్రటరీ గారికి ఒత్తిడి చేసి సెక్రటరీ గారిని పంపించి అతని మీద ఎన్ని ఎప్పుడు ఖాళీ చేస్తావు, మేము ఇవన్నీ పీకేస్తాం అని చెప్పి బెదిరించి భయపెట్టడం ద్వారా అతను ఏం చేశాడంటే, ఒకళ్ళు ఈ షాపు పోలీసులు కూడా వచ్చి నువ్వు తీస్తావా అతను మేము పీకేయమంటావా అనే అని చెప్పడం ద్వారా అతను వెంటనే ఆందోళన చెంది ఈ షాపు తీసేస్తే నా జీవనోపాధి మొత్తం కూడా పోతుంది అనే ఉద్దేశంతో ఆ షాపులో ఏదో చేలోకి ఏదో తెచ్చుకున్న మందు ఉంటే వెంటనే తీసుకుని ఈ షాపు పోతే నీ కుటుంబాన్ని పెంచుకోవడానికి నేను బతుకుండడం ఎందుకు అన్న ఉద్దేశంతో వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు, టీడీపీ వాళ్ళ బెదిరింపులకు ఒత్తిళ్లకు తట్టుకోలేక మానసికంగా కృంగిపోయి అతను మందు సేవించి హాస్పిటల్ పాలయ్యాడు. ఆ మందు సేవించే టైంలో కార్యదర్శి అక్కడే ఉంది, పోలీసు వారు అక్కడే ఉన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లి ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ జరిగినప్పుడు ఎవరు వెళ్తారండి? దానికి సంబంధించిన ఆ అంటే మానవత్వం అనేది మనిషికి ఎంతైనా ఉండవలసిన అవసరం ఉంటుంది. ఆ మానవత్వంగా ఆలోచిస్తే ఒకవేళ చనిపోయే ఈ రకంగా ఇబ్బంది పడిన వ్యక్తి ఒకవేళ వైఎస్ఆర్సీపీ అయితే కనుక దానికి ఏ, ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. అదే ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి ఒక టీడీపీ కార్యకర్త అటువంటి పరిస్థితి చేసినా కానీ ఆ హానరబుల్గా అక్కడ ప్రథమ పౌరుడుగా ఉన్నప్పుడు ఏం జరిగిందని కనుక్కుని ఆ కుటుంబానికి ఆశ్రయ విధంగా జరిగడానికి ఒకవేళ మన ద్వారా జరిగిందా అని చెప్పడానికైనా తెలుసుకోవడానికైనా వెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా మరి మన తొలి అడుగు ఏదంటే సుపరిపాలనలో తొలి అడుగు. మరి సుపరిపాలన తొలి అడుగు అంటే ఆ సుపరిపాలన తొలి అడుగు వీళ్ళు దేనికేస్తున్నారండి? పేకాట క్లబ్కి తొలి అడుగేశారు, మట్టి మాఫియాకి తొలి అడుగేశారు, సందు సందున బెల్ట్ షాపులు వ్యాపారానికి అవకాశం ఇచ్చి తొలి అడుగు వేశారు. ఏమండి, మహిళల మీద మీద దాడులు తొలి అడుగేశారు, ఎస్సీల మీద దాడులు చేయడానికి తొలి అడుగు వేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క మద్యం విక్రయాల ద్వారా ఇక విచ్చలవిడి విచ్చలవిడి అన్యాయాలు, అక్రమాలు, మా ఆడాళ్ళ మీద మానభంగాలు, మర్డర్లు, చిన్న పిల్లలు సైతం కూడా విచక్షణ రహిత లేకుండా ఇక ఇక మారక మాదక ద్రవ్యాలకు బానిసలైపోయి ఇటువంటి అత్యాచారాలు, అరాచకాలు చేయడానికి కారణమైనటువంటివి తొలి అడుగుగా మనం ఆ మాటల్లో భాగంగానే మా నియోజకవర్గంలో నల్లజర్లలో ఒక తొలి అడుగు సుపరిపాలన అనే దాని మీద అట్టాసంగా ఆరంభంగా మేమేదో సాధించాం, మేమేదో చేస్తున్నాం అని చెప్పి పెట్టే ప్రోగ్రాములు పెట్టి ఆ ప్రోగ్రాములు మీరు ఎవరిని ఆపాదించారు? సాక్షాత్తు రాష్ట్రానికి ఒక దళిత హోంమంత్రికి అవకాశం ఇచ్చి దళితుకి ఔన్నత్యమైన స్థానాన్ని జగన్మోహన్ గారు ఏర్పాటు చేసి దళితులను హక్కులు చేసుకుని ఇద్దరిని దళితుల్ని ఉప ముఖ్యమంత్రులుగా చేసి మంచి హోదాలో స్థానంలో దళితులను జగన్మోహన్ గారు ఉంచితే అదే దళితుడు ఎందుకు చనిపోయాడు ఆ గ్రామంలో? ఒక టీడీపీ వాడు అరాచకానికి, ఒక టీడీపీ వాడు ఒత్తిళ్ళకి, ఒక టీడీపీ వాడు భయభ్రాంతులు చేసిన దానికి పురుగు మందు తీసుకుని ఒక దళిత యువకుడు చనిపోతే దాని నిమిత్తం మీరు ఏమని ప్రస్తావిస్తున్నారు, ఏమని మాట్లాడుతున్నారు? అర్థం లేకుండా అర్ధరహితంగా గెద్దల్లా వాలిపోతారు. ఎక్కడ గెద్దల్లా వాలిపోతారు? ఒక ప్రకృతి సంబంధంగా ఒక అగ్ని అగ్ని ప్రమాదం జరిగినా, ఒక విపత్తు వరదలు వచ్చినా ఏ పార్టీకి సంబంధం లేకుండా అక్కడికి వెళ్ళి చూడడం అనేది కనీస రాజకీయ నాయకుడిగా ఉన్నవాడికి కనీస ధర్మం. ఆపదలో ఉన్నవాడిని పలకరించడానికి వెళ్ళడం అది మానవత్వం. అంటే ఆ యొక్క విషం తాగిన పురుగు మందు సేవించిన వ్యక్తిని పలకరించడానికి వెళితే ఆ యొక్క వ్యక్తిని పలకరించడానికి వెళ్ళి అతను అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఒక ఏడు రోజులు ట్రీట్మెంట్ తీసుకుని అతను చనిపోతే అక్కడికి వెళితే గెద్దల్లాగా వెళ్ళిపోయారు. అంటే వైసీపీ వాళ్ళు గెద్దల్లాగా వెళ్ళారా? నేను చెప్తున్నానండి మద్దిపాటి వెంకటరాజు గారు, ఒకటే గోపాలపురం నియోజకవర్గంలో దేవరపల్లి ఎంఆర్ఓ ఆఫీసులో సర్వే నెంబర్ సర్వే నెంబర్లో అవకతవకలు ఉన్నాయని చెప్పి ఒక సర్వేతో వాగ్వేదం పడుతూ గుండె ఆగి చనిపోయాడు. ఇది వాస్తవం కాదా? అతను దళితుడు కాదా? అతను మీ మీ పార్టీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన హార్డ్ కోర్ వర్కర్. అతని పేరు చెప్తానండి, డిఎల్ వెంకట్రావు. అప్పుడు మేమైనా గద్దల్లో వాలిపోయామా? దాన్ని ఇష్యూ చేశామా? ఒక ఎంఆర్ఓ ఆఫీసులో అధికార గవర్నమెంట్లో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యంతో జరిగిన ఆన్లైన్ అవకతవకలకే అతను ఆవేశపడుతూ ఆరాటపడుతూ నా భూమిలకు అయిపోయిందని అడుగుతూ గుండాగా చనిపోయిన వ్యక్తి చనిపోతే మేము గద్దల్లా వాలిపోయి దాన్ని ఏమన్నా ఇచ్చి దాన్ని ఏమన్నా ప్రశ్నించడానికి మేము అడిగామా? జరిగింది అది అన్ఫార్చునేట్లీ జరుగుతాయి కొన్ని అని మేము చూసి అది జరిగే జరిగిన పరిణామంగా వదిలే.